ఒకసారి సత్యభామ, పూర్వజన్మలో రాముని భార్య సీతలో ఏముంది? నేనే అందంగా ఉంటాను కదా అని శ్రీకృష్ణుణ్ణి అడిగింది. అదే సమయంలో గరుడు, నేను విష్ణువు వాహనం, అమృతం తెచ్చాను, నా వేగానికి సాటి ఎవ్వరూ లేరు అనే అహంకారంతో మాట్లాడాడు. శత్రువులను ధ్వంసం చేసే అత్యంత శక్తివంతమైన ఆయుధం నేనే అని సుదర్శనచక్రం కూడా గర్వంగా ఉంది. కృష్ణుడు ఈ ముగ్గురి అహంకారాన్ని ఒకేసారి అణచడానికి హనుమంతుణ్ణి గుర్తు చేసుకున్నాడు. కృష్ణుడు గరుడుణ్ణి పిలిచి గంధమాదన పర్వతంపై ధ్యానంలో ఉన్న హనుమంతుణ్ణి రాముడు పిలుస్తున్నాడు అని చెప్పి ఇక్కడికి తీసుకురా అన్నాడు. గరుడు వెళ్ళాడు. అలాగే సుదర్శన చక్రంతో నా అనుమతి లేనిదే ఎవ్వరూ లోపలికి రాకుండా ద్వారం దగ్గర కాపలాగా ఉండు అన్నాడు. సుదర్శనచక్రం ద్వారం దగ్గర పైకి కిందకి కదులుతూ చాలా బాధ్యతగా ఉంది. హనుమంతుని దగ్గరకు వెళ్లిన గరుడు గర్వంతో, ఓ వానరుడా, ద్వారకలో ఉన్న మా ప్రభువు శ్రీకృష్ణుడు మిమ్మల్ని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు అన్నాడు. హనుమంతుడు, నేను రాముడి భక్తుణ్ణి, శ్రీకృష్ణుడెవరో నాకు తెలియదు అన్నాడు. నా వీపు మీద కూర్చో, నిన్ను క్షణాల్లో తీసుకెళతాను అని గరుడు పట్టుబట్టగా, నువ్వు వెళ్ళు, నేను మెల్లగా వస్తాను అని హనుమంతుడు చెప్పాడు. గరుడు వేగంగా ఎగిరి వెళ్ళిపోగానే రాముణ్ణి తలుచుకుని హనుమంతుడు గాలిలోకి ఎగిరి కృష్ణుడి సన్నిధికి వెళ్లి ఆయనలో రాముణ్ణి చూసి భక్తితో పాదాలకు నమస్కరించాడు. కృష్ణుడు తనని చూసి, హనుమా, సుదర్శనచక్రం నిన్ను ఆపలేదా అని అడిగాడు. నన్ను పిలిచేది రాముడేనని మిమ్మల్ని చూడాలనే తొందరలో సుదర్శన చక్రాన్ని తెలివిగా దాటేసి మింగేశాను అని హనుమంతుడు చెప్పాడు. హనుమ శ్రీకృష్ణునితో, ప్రభూ, ఈమె సీతమ్మ కాదా? ఎవరో దాసిలా ఉన్నారు అన్నాడు. సత్యభామ ఆశ్చర్యానికి గురైంది. ఈలోగా గరుడు వచ్చేసరికి హనుమాన్ అక్కడ ఉండటంతో సిగ్గుపడ్డాడు. కృష్ణుడు హనుమంతుడి భక్తిని, వినయాన్ని మెచ్చుకుని అలా ముగ్గురి గర్వాన్ని ఒకేసారి అణచివేసి, శక్తి, వేగం, ఆయుధం కంటే భక్తి గొప్పది, అహంకారం ఉంటే ఎందుకూ పనికిరాదు అనే విషయాన్ని శ్రీకృష్ణుడు హనుమంతుని ద్వారా వాళ్లతో పాటు మనందరికీ తెలియజేశాడు.